రేపటి నుండి కన్యారాశి వారి జీవితంలో నమ్మలేని మార్పులు, ఒక స్త్రీ కారణంగా ప్రమాదం. జూన్ నెల 17, 18 తేదీలో ఊహించని ప్రమాదం, తప్పించుకోండి. 100% జరగబోయేది ఇదే. రేపటి నుండి కన్యారాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, ఒక స్త్రీ కారణంగా వీరికి ఏ విధమైన ప్రమాదం పొంచి ఉంది, వీరు ఏ విధంగా తప్పించుకోవాల్సి ఉంటుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యా రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కన్యా రాశి వారి సమయం ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా వాటిని మీరు చక్కగా అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. మనోబలంతో ముందుకు సాగాలి, మేలు జరుగుతుంది. ఒక్క వార్త మీకు కొంచెం మనస్తాపానికి గురిచేస్తుంది. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దండి. శివారాధన చేయాలి, మీకు అంతా మేలే జరుగుతుంది. ఉద్యోగంలో చక్కటి అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. గుర్తింపు ఉంటుంది. పెద్దల నుండి ప్రోత్సాహం కూడా బాగా లభిస్తుంది. ఆర్థికంగా పైకి ఎదుగుతారు. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని పొదుపు ముఖ్యం. ఆటంకాలు ఎదురైన బుద్ధి బలంతో అధిగమించండి. వ్యాపారంలో నష్టం రాకుండా జాగ్రత్త పడండి. గణపతి ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన మార్పులు అయితే తీసుకొస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. కన్యారాశి వారికి సమయం అంతా కూడా మేలే జరగబోతోంది. మీరు ఏదైతే కావాలని కోరుకునే జీవితం ఉందో ఆ జీవితం మీకు లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు ఏ పని చేపట్టినా సరే విజయ అవకాశాలు అనేవి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి.
ఈ కన్యారాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో కలగబోయే మార్పులు ఏమిటి అంటే, ముఖ్యంగా ముందుగా ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఈ సమయం చాలా సాధారణమైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. మీకు డబ్బు ముఖ్యంగా అందబోతోంది. కాకపోతే మీ జీవితంలో ఒక స్త్రీ కారణంగా జూన్ నెల 17, 18 తేదీల్లో ఊహించని ప్రమాదం అయితే మీకు కలగబోతూ ఉందండి. మీరు తగిన జాగ్రత్తలు పాటించాలి. మీరు ఒక స్త్రీ విషయంలో మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కొత్తగా పరిచయమైన లేదా మీకు ఏదైనా సరే కొంచెం అనుమానంగా ఉన్నటువంటి స్త్రీ ఎవరైనా సరే ఉన్నట్లయితే, అంటే మీ గురించి చెడుగా ఎవరికైనా సరే చెప్పడం కానీ, లేదా మీ మీద చెడు ప్రయత్నాలు చేయడం కానీ జరిగినట్లు మీకు అనిపించినట్లయితే ఆ స్త్రీ విషయంలో కనుక మీరు తగిన జాగ్రత్తలు పాటించాలి. ఈ 2 రోజుల్లో కూడా తప్పనిసరిగా మీరు తగిన జాగ్రత్తలు పాటించాలి. కుటుంబ పరంగా ఈ సమయం మీకు సంతోషకరమైన సమయం అయితే కనిపిస్తోంది. శని ఏడవ ఇంట్లో ఉండే సమయంలో జీవిత భాగస్వామితో సంబంధాలు అనేవి కూడా స్థిరంగా ఉంటాయి. మరియు ఈ సమయంలో వారితో ఎక్కువ సమయం కూడా గడపవచ్చు. శుక్రుడు తొమ్మిదవ ఇంట్లో ఉండగా ఈ కుటుంబ సభ్యులతో సంబంధాలు కూడా బలపడతాయి. మరియు స్నేహితులు లేదా సోదర సోదరీమణుల నుండి ఊహించని బహుమతులు లేదా మద్దతు కూడా లభించవచ్చు. గురుడు పదవింట్లో ఉండడం చేత గృహ సంబంధిత విషయాల్లో మరమ్మతులు, అలంకరణ వంటి విషయాల్లో పురోగతి అనేది ఉంటుంది. కుజుడు ప్రభావం కారణంగా కుటుంబ సభ్యులలో చిన్నపాటి అపార్థాలు రావచ్చు కాబట్టి సహనంతో వ్యవహరించాలి. ఈ సమయం ద్వితీయార్థంలో కుటుంబ శుభకార్యాలకు హాజరయ్యే అవకాశం కూడా కనిపిస్తోంది. మీ సామాజిక జీవితం కూడా మెరుగుపడుతుంది. ఆరోగ్యపరంగా కూడా ఈ సమయం చాలా సాధారణంగా అనుకూలంగానే ఉంటుంది. ముఖ్యంగా మూడో వారం నుండి కూడా రాహు ఆరో ఇంట్లో ఉండడం చేత గత ఆరోగ్య సమస్యల నుండి మీకు ఉపశమనం లభిస్తుంది మరియు ఆరోగ్యంలో మెరుగుదల కనిపిస్తుంది. అయితే కుజుడు మరియు కేతువు 12వ ఇంట్లో ఉండడం చేత మొదటి 2 వారాల్లో చర్మ సమస్యలు, కంటి ఒత్తిడి లేదా ఒత్తిడి సంబంధిత సమస్యలు అనేవి రావచ్చు. శని ఏడవ ఇంట్లో ఉండడం చేత శారీరక శ్రమను నియంత్రించడం మరియు సమతుల్య ఆహారాన్ని తీసుకోవడం కూడా చాలా ముఖ్యం. యోగా, ధ్యానం మరియు తగినంత విశ్రాంతి ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ప్రయాణాల సమయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం కూడా మీకు పూర్తిగా లభిస్తుంది. వ్యాపారస్తులకి సమయం చాలా వృద్ధిని అందిస్తుంది, కానీ ఆర్థికంగా సాధారణమైన ఫలితాలే కనిపిస్తున్నాయి. బుధుడు మరియు గురుడు పదవింట్లో ఉండడం చేత క్లయింట్లతో సంబంధాలు బలపడతాయి మరియు వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కూడా ఏర్పడతాయి. శుక్రుడు పదవింట్లోకి ప్రవేశించడం వలన వ్యాపార సంబంధిత చర్యలు విజయవంతమవుతాయి. అయితే కుజుడు ప్రభావం కారణంగా ఊహించని ఖర్చులు అనేవి పెరగవచ్చు కాబట్టి పెట్టుబడులు లేదా వ్యాపార విస్తరణకి సమయం నివారించండి. భాగస్వామ్య వ్యాపారం ప్రారంభించాలని కోరుకునేవారు వచ్చే నెల వరకు కూడా వేచి ఉండాల్సి ఉంటుంది. ఆరవ ఇంట్లో ఉండడం చేత వ్యాపారంలో పోటీదారులపైన విజయం సాధించవచ్చు. మీ యొక్క వ్యాపార వ్యూహాలు కూడా ఈ సమయంలో విజయవంతమయ్యే సూచనలు కూడా ఉన్నాయి. ఈ రాశి వారి విద్య మరియు విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే ఈ సమయం అనుకూలమైన సమయంగా కనిపిస్తోంది. బుధుడు పదవింట్లో ఉండగా చదువుపైన ఏకాగ్రత మరియు నేర్చుకోవాలనేటటువంటి తపన, ఆసక్తి కూడా పెరుగుతాయి. మరియు కొత్త అవకాశాలు, ఉదాహరణకు స్కాలర్షిప్లు, కోర్సులు లభిస్తాయి. గురుడు పదవింట్లో ఉండడం చేత చదువులకు లేదా విద్యా సంబంధితమైనటువంటి ప్రయాణాలకు అవకాశాలు అనేవి ఉంటాయి. బుధుడు 11వ ఇంట్లో ప్రవేశించిన తర్వాత ఈ రాశి వారికి అధ్యయనాలు మరియు సామూహిక కార్యకలాపాలలో ఆసక్తి కూడా పెరుగుతుంది. పోటీ పరీక్షకు సిద్ధమవుతున్నటువంటి వారు ఈ సమయంలో విద్యార్థులు ఈ నెల ద్వితీయార్థంలో ఆశించిన ఫలితాలు అయితే సాధించవచ్చు. కఠినమైనటువంటి శ్రమతో చదువుకు ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా కూడా గుర్తింపు పొందవచ్చు. ఉపాధ్యాయుల నుండి మరియు స్నేహితుల మద్దతు కూడా మీకు పూర్తిగా లభిస్తుంది. ఈ రాశి వారు బుధవారాల్లో గణపతికి ముదుగు ఆకులతో అర్చన చేయడం వల్ల కెరియర్ మరియు విద్యలో ఆటంకాలు తొలగుతాయి. మానసిక ప్రశాంతత కూడా ఉంటుంది. శుక్రవారాల్లో లక్ష్మీదేవికి తెల్లని పుష్పాలు సమర్పించడం ఆర్థిక స్థిరత్వాన్ని పెంచుతుంది మరియు కుటుంబంలో సంతోషాన్ని కలిగిస్తుంది. మంగళవారాల్లో హనుమాన్ ఆలయంలో దీపం ఆరోగ్య సమస్యలను నివారిస్తుంది మరియు మీకు విశ్వాసాన్ని కూడా పెంచుతుంది. చూసారు కదా, కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందామండి. కన్యారాశికి సంబంధించినటువంటి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. మీరు కావాలని కోరుకునే జీవితం ఏదైతే ఉందో ఆ జీవితం అయితే మీకు లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలమైనటువంటి సమయం అయితే కనిపిస్తుంది. మీరు ఏ పని చేపట్టినా సరే విజయం మిమ్మల్ని వరిస్తుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు అయితే ఇస్తుంది. ఈ రాశి వారు ఇప్పటివరకు కూడా ఏ ఏ సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, ఎటువంటి కష్టాలు పాలు అవుతూ ఉన్నారో అటువంటి కష్టాలన్నింటి నుండి కూడా మీకు ఈ సమయంలో పూర్తి విముక్తి కూడా లభిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. కన్యా రాశి వారు ఎప్పుడూ కూడా మృదు మధురంగా మాట్లాడుతూ ఉంటారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత తగిన నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలు తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలు పరికిస్తూ ఉంటారు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.